మనం వైవాహిక రేఖ, వివాహ రేఖ, ప్రేమ రేఖ అని దీని గురించి చెప్పుకుంటున్నాం కదా. ప్రేమ రేఖ అని ఎందుకన్నాము? ప్రేమ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం వివాహానికి. ఈ వైవాహిక రేఖ స్పష్టంగా హృదయ రేఖ వైపు తిరిగి ఉంటే ఆ వ్యక్తులు హృదయరేఖ కూడా స్పష్టంగా ఉంటే తన జీవిత భాగస్వామి ఎడల విపరీతమైనటువంటి ప్రేమానురాగాల్ని కనబరుస్తూ జీవితాంతం వారు కలిసి అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని గడుపుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో 2-3 రేఖలు, ఒక రేఖ అస్పష్టంగా ఉండి దాని పక్కన ఒక స్పష్టమైన రేఖ ఉన్నప్పుడు ఇవి ప్రేమ చిహ్నాలు అంటాము. అంటే కొన్ని సందర్భాల్లో మనం కుటుంబాల్లో కలిసిమెలిసి ఉన్నప్పుడు కానీ, సమీప బంధువులతోటి సంబంధ బాంధవ్యాలు ఉన్నప్పుడు కానీ, విద్య వ్యాపార వ్యాసంగాల్లో ఉద్యోగాల్లో కొంతమంది కలిసి ఉన్నప్పుడు కానీ తాత్కాలికమైనటువంటి అనురాగం, ప్రేమ ఏర్పడుతూ ఉండవచ్చు. అవి ప్రేమ చిహ్నాలుగా మాత్రమే గమనించాలి మనం. ఈ రేఖ అస్పష్టత ఎప్పుడైతే ఉందో అది కొంతవరకు ప్రేమానురాగాల్ని కొనసాగించి తదుపరి ఎవరికి వాళ్ళు మళ్ళీ వారి యొక్క వ్యవస్థల్లోకి, వివాహ బంధాల్లోకి వారు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే కొన్ని తాత్కాలికంగా ఏర్పడుతూ ఉంటాయి. అయితే ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కొన్ని సందర్భాల్లో ఈ వైవాహిక రేఖలు రెండు కూడా స్పష్టంగా ఉండి రెండు ఉన్నాయి. ఈ హృదయ రేఖలో కానీ, శిరోరేఖలో కానీ, జీవిత రేఖలో కానీ అవాంతరాలు ఏర్పడి అదృష్ట రేఖ మధ్యలో ఎక్కడైనా బ్రేక్ అయ్యి ఇలా ముక్కలు ముక్కలుగా తెగిపోయి ఉన్నప్పుడు కానీ, జీవిత రేఖ మీద ఐలాండ్స్ ఉన్నప్పుడు కానీ, అప్పుడు ఈ జీవిత రేఖ మీద, అదృష్ట రేఖ మీద, హృదయ రేఖ మీద ఆ బ్రేక్ అయినటువంటి సమయాన్ని గమనించి ఈ జాతకులకి ద్వితీయ వివాహము జరగవచ్చు అని అంచనా వేయాలి. అయితే ద్వితీయ వివాహానికి కారణం అది అదృష్టం రేఖ వలన వచ్చిందా, శిరోరేఖ వలన వచ్చిందా, జీవిత రేఖ వలన వచ్చిందా, హృదయ రేఖ వలన వచ్చిందా మనం గమనించాలి. అంటే హృదయ రేఖ స్ప్లిట్ అయి ఉంటే అన్యోన్యత కోల్పోవటం వలన ఇద్దరి మధ్యన ఎడబాటు కలిగి అది విడిపోయి ద్వితీయ వివాహానికి దారితీయవచ్చు. శిరోరేఖ అవాంతరాలు కలిగి ఉంటే మన ఆలోచనలు, తెలివితేటలు ఇద్దరి మధ్యన అంతరాలను పెంచి ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసి కుటుంబంలో ఆ సందర్భంలో కూడా వివాహ వ్యవస్థ చిన్నాభిన్నమయ్యి వేరే వివాహానికి దారి తీయవచ్చు. అదృష్టరేఖ బ్రేక్ అయితే అది కారణం ఏదైనా కావచ్చు. ఇద్దరి మధ్యన విడిపోవటానికి అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అవాంతరాలు ఏర్పడి సెపరేట్ అయ్యి మళ్ళీ పునర్వివాహం కలగవచ్చు. జీవితరేఖ మీద అవాంతరాలు, క్రాస్ లైన్స్, ఐలాండ్స్ ఏర్పడి ఉంటే ఇక్కడ స్పష్టమైనటువంటి రెండు అదృష్ట రేఖలు ఉండి అవి ఓవర్లాప్ అయ్యి వైవాహిక రేఖలు రెండు సమాంతరంగా ఉంటే అటువంటి వ్యక్తులు అనారోగ్య కారణం వలన జీవిత భాగస్వామి నుంచి దూరమయ్యి వేరే వివాహానికి ఆ జీవితాన్ని ప్రోత్సహిస్తుంది. అప్పుడు రెండో వివాహం చేసుకునేటువంటి అవకాశాలని ఏర్పరుస్తుంది. జీత వైవాహిక రేఖ 1, 2, 3, 4 ఉన్నా మనం ఎన్ని రేఖలు అయితే అక్కడ ఉన్నాయో అంతమందికి భార్యలు భర్తలు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. అవి ప్రేమ చిహ్నాలుగా, అవాంతరాలుగా మనం పరిగణించి ఇతర రేఖలు స్పష్టంగా మనకి తెలియజేసినప్పుడు మాత్రమే ఆ ద్వితీయ వివాహము, తృతీయ వివాహము అని చెప్పాలి. లేదా ఈ వైవాహిక రేఖను గమనించేటప్పుడు, ప్రేమ రేఖను గమనించేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రతి వాళ్ళు కూడా స్వీయంగా వాటిని చూసుకుని మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అందుకోసమే ఈ సాముద్రిక శాస్త్రంలో ఈ రేఖలను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. స్వస్తి.